డియర్ ఫ్రెండ్స్, తెలంగాణలో రాజకీయం ఎలా ఉంది? బీసీ ఉద్యమం ఎలా ఉంది? కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? గత కొన్ని రోజులుగా నేను బీఆర్ఎస్ పాలన మీద ఎంతో వ్యతిరేకతోటి ఎమ్మెల్యేల పైన, ఎంపీల పైన, మినిస్టర్ల పైన ఎంత వ్యతిరేకతతోనే నేను విభేదించి ఎటైనా బీఆర్ఎస్ని గద్దె దించడమే లక్ష్యంగా నేను పనిచేసి కాంగ్రెస్ పాలనని, కాంగ్రెస్ గెలవాలని, గుడ్డిలో మెల్లలాగుంటుందని చెప్పేసి కాంగ్రెస్ని బొటాబొటిగా కోమాలో ఉన్నటువంటి కాంగ్రెస్ని పైకి మాలాంటి వాళ్ళు మీడియాలో పనిచేస్తూ ఉద్యమకారులు అందరూ పైకి లేపి దీన్ని సెలైన్ మీద కోమాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని పైకి తీసుకొచ్చి ఇలా గద్దెనెక్కిస్తే, ఇలా ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి కోతుల్లాగా దూకొచ్చి గోడ మీద పిల్లుల్లాగా వచ్చి దూకొచ్చి వచ్చిన వాళ్ళందరూ రాజకీయం చేస్తా, ఆ పార్టీ మారి ఈ పార్టీ మారి వచ్చిన వాళ్ళందరూ ఇలా రాజకీయం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా నుంచి చూస్తే ఇలా వ్యవస్థ ఎట్లా ఉందంటే, నువ్వు ఏ జిల్లాకైనా పో, బీసీలు ఇలా లెక్క 60% ఉన్నా కూడా 56% చూపిస్తున్నారు. అయినా 56 అయినా కూడా బీసీలకు ఎన్ని ఎమ్మెల్యే, ఎంతమంది ఎమ్మెల్యేలు రావాలి, ఎంతమంది ఎంపీలు రావాలి, ఎంతమంది లోకల్ సంస్థలలో ఎంతమంది రావాలి, ఇవన్నీ లెక్కేస్తే అందరూ అన్యాయం చేస్తారు. పైగా ఒక రకంగా ఈ బీసీలో ఉన్నటువంటి దొంగలు కూడా కొంతమంది ఉన్నారు. ఎవరికైనా పదవి వస్తే వాడు నాకే, వాడే పదవికి పైకి ఎదగాలని అవతల నీ ముందు నీ మాట, నా ముందు నా మాట చెప్తాడు. దొంగ నాయకులు, దొంగ రాజకీయం. డైరెక్ట్గా చెప్పే మాట్లాడేంత దమ్ము ఎవరికి ఉండదు. డైరెక్ట్ చెప్తే ఎట్లుంటుంది? సామెతలు ఉంటాయి కదా, అబద్ధం ఎన్నిసార్లు ఆడతారు ఎవడైనా? ఒకసారి రెండుసార్లు. కళ్ళకు కనిపిస్తుంది ఎవడి వాట వాటికి కావాలి. బీసీల వాట బీసీలకి, ఎస్టీల వాట ఎస్టీలకి, దళితుల వాట దళితులకి. ఆల్రెడీ దళితులకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ బీసీలకే లేవు. కాబట్టి ఇలా ఎవడో ఒకటి బీసీ తరపున మాట్లాడితే వాడి మీద బీసీని ఎగదోయటం ఈ అగ్రకులాల నాయకులు. బీసీలు ఎగదోసి బీసీల మీదనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం, వాడు రాజకీయంగా వాడికి గెలవడం కోసం మాత్రం బీసీలందరికీ వంగి దండాలు పెట్టడం, కలుపుకొని పోవటం, గెలిచినాక మళ్ళీ వాడి మీదనే ప్రెస్ మీట్ పెట్టడం, తిట్టడం. ఇలా మాకు తెలియదా ఈ దొంగ నాయకులు, దొంగ రాజకీయ నాయకులు. ఇలా ఎవడో ఒకడు బీసీ మాట్లాడితే వాడిని ఏలేయటం, కాంగ్రెస్ పార్టీ వాడిని సస్పెండ్ చేయడం. సస్పెండ్ చేసిన తర్వాత సస్పెండ్ చేయకుండా మాత్రం వాడు తోపు, పెద్ద లీడరు అదే పొగటం. సస్పెండ్ చేయగానే మీ నాయకుడు పలానోడి మీద ప్రెస్ మీట్ పెట్టమంటే మళ్ళీ వాడినే తిట్టడం. ఇలా ఒకరిద్దరు పేర్లు చెప్పం, కానీ టీడీపీ నుంచి పోయిన నాయకులు ఇలా లేడీస్ కూడా మంత్రులు అయ్యి మళ్ళీ ఇటు వాళ్ళు మాట్లాడడానికి ఏమైనా అర్థం పర్థం ఉందా?
చాలా దారుణం, గుర్తుపెట్టుకో. ఇవాళ ఎమ్మెల్సీ విజయశాంతికి వచ్చిందంటే అందరూ బీసీలు అందరూ న్యాయంగానే ఇచ్చిర్రు అనేటట్టుంది. ఇవాళ బీసీలు అసలు ఏ జిల్లా కాదు, ఏ మండలం కాదు, కానీ ఆమెకి ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ 100కి 100% న్యాయం చేసిందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆమె త్యాగం అలాంటిది. తెలంగాణ రాకముందు త్యాగం చేసింది. అంతకుముందు ఉన్న బీసీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చెప్పండి. అంతకుముందు మనకి ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. బీసీల గురించి ఒక్కరోజైనా మాట్లాడినరా? కొండా సురేఖ మాట్లాడిందా? దళితులకు సంబంధించింది మన సీతక్క మాట్లాడిందా? ఆమె మరి ఇలా ఏం మాట్లాడుతుంది బీసీల మీద? ఆయన సస్పెండ్ చేయి, వీడిని సస్పెండ్ చేయని మాట్లాడతాను. నిన్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు? నువ్వు ఏం చేసినావు? నువ్వు కరోనా టైంలో నువ్వు చేసింది గోరంతా అంతా మీడియా వాళ్ళు కొండంతా చూపించారు. నువ్వు అంత చేసినావా? ఏడ చేసినావు? మాకు తెలియదా? ఖబర్దార్ జాగ్రత్త. బీసీ జోలికి వస్తే మినిస్టర్లు అయినా కూడా ఎవడైనా కూడా తొక్కి నారదీస్తాం, జాగ్రత్త. ఖమ్మం జిల్లా ఉద్యమకారుల జిల్లా. ఇవాళ బీసీలని అనగదొక్కడానికే నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. పొంగులేటి గొల అణిగింది, చాలా వరకు పెట్టిండు ఖర్చు. ఎమ్మెల్యేలు ఇలా ఒక్కడు కూడా పక్కన లేడు. ఆయన ఆ బాంబు పేలుతా ఈ బాంబు పేలుతా అన్నాడు, అంత అయిపోయింది. హైదరాబాద్ చుట్టూ ఆయన బాంబులే పేలుతున్నాయి, ఆయన పెట్టిన బాంబులు ఆయనకే పేలుతున్నాయి. జాగ్రత్త. మా జిల్లా ఖమ్మం జిల్లాకు వస్తే ఇలా ఏజెన్సీలో అభివృద్ధి లేదు. ఒక్క సీసీ రోడ్డు పోసిర్రా చెప్పండి? ఒక్క సీసీ రోడ్డు ఒక గ్రామానికి 5 లక్షలు ఇచ్చారా? ఏ గ్రామానికి ఇచ్చారా చెప్పండి? ఇలా పొంగులేటి, ఇలా బట్టి, ఇలా తుమ్మల, వీళ్ళ 3 నియోజకవర్గాలు తప్ప ఏ నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే నా చెవి కోయించుకుంటా. బట్టి ఆయన సొంతానికి ఆయన రోడ్లు వేయించుకుంటాడు. తుమ్మల ఆయన లేస్తే నేను గోదావరి నడి తీసుకొస్తా, గోదావరి ఇటు మళ్ళీతా, ఆయన అటు మళ్ళీతా, ఆయన అడదారి దొక్కి ఏనుకూరు కానిసి జూలూరుపాడు కాంచి ఏనుకూరు తీసుకుపోయిండు గోదావరి నీళ్ళు. ఆయన వచ్చి రావడం, మినిస్టర్ కావడమే, గెలవడమే, శంకుస్థాపన చేయడమే, 6 నెలల్లో ఓపెన్ చేయడం, ఇక ఆయన అంతే ఉంటుంది. కేసీఆర్ గవర్నమెంట్ అంతే చేసిండు. పాలేరు చెల్ల నుంచి తీసుకుపోయి తిరుమలపల్లి మళ్ళీ ఆయన చేయించుకుంటు. ఆయన మళ్ళీ ఆయన అక్కడే నేను పోటీ చేస్తా అంటే అక్కడ టికెట్ ఇవ్వడం కుదరక మళ్ళీ ఇక్కడ ఖమ్మంకి వచ్చిండు. అంటే నువ్వు గెలవడం కోసం నీ కొడుకుని మళ్ళీ ఎమ్మెల్యే చేయడం కోసం ఏం లేదు. కొడుకుని ఖమ్మంలో ఆయన రాని చోటకి కొడుకుని పంపిస్తాడు. ఆయన యువరాజు, కేటీఆర్కి యువరాజు, తుమ్మలకి యువరాజు, బట్టికి ఆయన సతీమణి, పొంగులేటికి బామ్మరిది, లేకపోతే తమ్ముడు, లేకపోతే ఇయ్యంకుడు, ఇంకెవడైనా సడ్డుకుడు, ఇట్లా ఇదే రాజకీయం. ఖబర్దార్ జాగ్రత్త. బీసీలందరూ ఏకమవుతారు మిమ్మల్ని. తీర్మానం మళ్ళీ ఒకసారి అన్నాడు కదా, మేము పోతే కొట్టుకొని పోతారని. మీరు కూడా అట్లా కొట్టుకొని పోయే రోజులు దగ్గరకు వస్తున్నాయి, జాగ్రత్త. ఖమ్మం జిల్లాలో మీరు అభివృద్ధి మీ 3 నియోజకవర్గాలు పాలేరు, మధిర, ఖమ్మం తప్ప ఇంకా వేరే నియోజకవర్గాలు బాగుపడకూడదా? ఒక్కొక్క ఎమ్మెల్యే మీ చుట్టూ తిప్పుతారా? అంటే మీరు గెలిపించారు కాబట్టి మీ చుట్టూ తిప్పుకుంటారా? ఏ ఎమ్మెల్యేకి ఎంత ఇచ్చారు డబ్బులు మాకు తెలియదా? ఎట్లా గెలిపించారో తెలియదా? తుమ్మల నాగేశ్వరరావు ఓడిపోయిన ఎమ్మెల్యేని గెలిచిన ఎమ్మెల్యేని ఏ పార్టీలో ఉన్నా కూడా వాడిని ఎట్లా మాట్లాడతాడు, ఏం ఎట్లా తిడతాడు, ఎట్లా పిలిచి దగ్గరికి తీసుకుంటాడు మాకు తెలియదా? అంటే మేనిఫెస్టోలో పెట్టినవి మీరు అమలు చేయడం చేత కాదు, రైతుల రుణమాఫీ చేయడం చేత కాదు, భరోసా వృద్ధ బంగారం చేత కాదు, కానీ కొత్త కొత్త పథకాలు వస్తాయి మీకు.
ఖమ్మం జిల్లాలో ఈ 3 నియోజకవర్గాలకు డబ్బులు వేరే నియోజకవర్గానికి 10% వచ్చినా ఇవాళ మేము దేనికైనా సిద్ధం. జాగ్రత్త, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ మేము గెలిపించింది. నేను అంతకుముందే చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంత తేలిగ్గా ఉండదు అని కూడా చెప్పిన. నా వీడియోలు చూడండి మీరు. కాంగ్రెస్ పార్టీలో ఖమ్మంలో భద్రాచలం తప్ప అన్ని గెలుస్తాయని కూడా చెప్పిన. నాకు మీ పార్టీ అధికారం రాకముందే నేను పెట్టిన వీడియో చూడండి మీరు. ఖబర్దార్, బీసీలందరినీ బీసీల మీదనే బీసీలని ఎగదూస్తున్నారు, అర్థమవుతుంది. కొడుకులారా జాగ్రత్త, బీసీలకి అన్యాయం జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితులు ఊరుకోం. ఈ తీన్మార్ మల్లన్న కూడా అటు ఇటు డ్రామాలు వేస్తాడు, ఆయన సొంత ఎజెండాతో పోతాడు. మేము కూడా ఆయన నమ్మే పరిస్థితి లేము. సస్పెండ్ చేస్తే నువ్వు పోరాటం, నేను సస్పెండ్ చేస్తే నేను కాంగ్రెస్ పార్టీ రిజైన్ చేస్తానని చెప్పి బయటికి రా. ఏడనో రేవంత్ రెడ్డిని తిడతావు, ఆడిపోయి రాహుల్ గాంధీ మా నాయకుడు అని చెప్తావు, అది కరెక్ట్ కాదు. నువ్వు కూడా సస్పెండ్ చేస్తే నువ్వు రిజైన్ లెటర్ ఇచ్చి ముఖానికి కొట్టేసి వచ్చేసి బయటకు వచ్చేసి, ఇక్కడ రేవంత్ రెడ్డిని తిడతావు, ఆడిపోయి రాహుల్ గాంధీని పొగుడుతావు, అది కరెక్ట్ కాదు. జాగ్రత్త తీన్మార్ మల్లన్న, నువ్వు కూడా బీసీల కోసం పోరాటం చేయాలనుకుంటే బయటకు వచ్చి పోరాటం చేయి, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేకుండా ఉండు. నువ్వు ఢిల్లీ పోయి కాలు మొక్కుతా ఏడుకొచ్చిన రేవంత్ రెడ్డిని తిడతా అంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. జై బీసీ, RK news, Khammam.